ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది వరి పంట అనేది పండిపోయిందండి. వరి పంట పండిపోయినా వరి ఎలా ఉడుచుకుంటారో విధానం అనేది చెప్పడానికి అనేది ఈరోజు అనేది రావడం అనేది జరిగిందండి. ఇది సుమారు జూన్ నెలలో అనేది ఆకు అనేది పోయడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ ఏంటంటే జూలై నెలలో అనేది ఆకు జూలై 15 అనేది ఆకు అనేది తీయడం అనేది జరుగుతుందండి. జూలై ఆకు అనేది తీస్తారండి. ఆకు తీసి జూలై నెలలో అనేది ఉడుచుకోవడం అనేది జరుగుతుందండి. జూలై నెల తర్వాత అనేది 15 రోజులకి అనేది గుండ అనేది వేసుకోవడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ ఏంటంటే 55 రోజులకి అనేది మళ్ళీ గుండ అనేది వేసుకోవడం అనేది జరుగుతుందండి. ఉడుచుకునే విధానం అనేది కూడా ఇప్పుడు అనేది చెప్పడం అనేది జరుగుతుందండి. దీనికి అనేది మొత్తం 3 దుక్కులు అనేది వేసుకోవాలండి. ఫస్ట్ అనేది ఇదండి రోటావేటర్, తర్వాత కల్టివేటర్, నెక్స్ట్ ఏంటంటే ఇది వేస్తారండి. దమ్ము యొక్క పట్టేది అనేది వాటర్ అనేది ఫుల్గా అనేది పట్టేయడం అనేది జరుగుతుందండి. ఫుల్గా వాటర్ అనేది పట్టేసి కట్టలు అనేది సర్దుకుంటారండి. కట్టలు అనేది వేసుకుంటారు. ఆ కట్టలు వేసుకున్న తర్వాత అనేది మనము ఇచ్చేసుకోవాలండి. ఏంటంటే పార పని అనేది చేసుకోవాలండి. నీరు అనేది ఉండిపోద్ది కాబట్టి బొంగలు అనేది కూడా కప్పుకోవాలండి. బొంగలు అనేది కప్పుకుని అనేది వాటర్ అనేది వదలాలండి. వాటర్ అనేది వదిలిన తర్వాత అనేది ఇది ఉడుచుకోవాలండి. ఉడుచుకున్న తర్వాత ఈ యొక్క ఏంటంటే ఇది కూడా కొట్టాలండి. ఏంటంటే నడ్డానికి అనేది తోవలు అనేది కూడా బాగు చేసుకోవాలండి. ఎందుకంటే ఈ తోవలు అనేది బాగు చేసుకోకపోతే మనం ఎరువులు వేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదండి. కావున అప్పుడు అనేది మనం అనేది బాగు చేసుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ యొక్క అయిపోయిన తర్వాత అనేది మిషన్ అనేది రావడం అనేది జరుగుతుందండి. మిషన్తో అనేది <coughs> కోయించడం అనేది జరుగుతుందండి. కావున దీనికనేది ఇది కూడా దోమ మందు అనేది కూడా పిచికారీ అనేది చేసుకోవడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ దోమకు అనేది కూడా మందుని అనేది ప్రతి ఒక్క మెడిసిన్స్ అనేది కూడా దీనికి అనేది పిచికారీ చేసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్త కంటెంట్స్ అనేది మేము ముందుకు అనేది రావడం అనేది జరుగుతుందండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, జై హింద్ అండి.